ప్రముఖ తమిళ దర్శకుడు ఏఆర్ మురుగదాస్ తాజా వ్యాఖ్యలు సినీ పరిశ్రమలో కలకలం రేపాయి. ఇండియన్ సినిమా బాక్సాఫీస్ కథా నేపథ్యంపై ఆయన చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. తెలుగు అభిమానులు ఈ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇంతకీ ఆ వివాదాస్పద వ్యాఖ్యలేమిటి? ఏఆర్ మురుగదాస్ తన కొత్త చిత్రం మదరాశి రిలీజ్ సమయంలో చేసిన వ్యాఖ్యలు సినీ వర్గాల్లో సంచలనం సృష్టించాయి. తమిళ దర్శకులు సమాజానికి సందేశాత్మక కథలు అందిస్తారని, ఇతర భాషల దర్శకులు వినోదంపైనే దృష్టి పెడతారని ఆయన అన్నారు. ఈ కామెంట్స్ తెలుగు సినిమా అభిమానులను ఆగ్రహానికి గురిచేశాయి. బాహుబలి, ఆర్ఆర్ఆర్ వంటి తెలుగు చిత్రాలు సందేశాత్మక కథలతో ప్రపంచవ్యాప్తంగా ఘన విజయం సాధించాయని నెటిజన్లు సోషల్ మీడియాలో గట్టిగా కౌంటర్ ఇస్తున్నారు. మురుగదాస్ సినిమా సికిందర్ ఫ్లాప్ అయిన నేపథ్యంలో ఈ వ్యాఖ్యలు మరింత వివాదాస్పదమయ్యాయి. తెలుగు, తమిళ సినీ అభిమానుల మధ్య సోషల్ మీడియాలో వాగ్వాదం జరుగుతోంది. ఈ వివాదంపై ఇంకా ఎలాంటి స్పందన వస్తుందో చూడాలి. ప్రభాస్ నటించిన సలార్ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్లలో సంచలనం సృష్టిస్తోంది. నెట్ఫ్లిక్స్ లో అత్యధికంగా రీవాచ్ చేయబడిన చిత్రంగా నిలిచిన ఈ సినిమా హాట్ స్టార్ లో కూడా ట్రెండింగ్ లో ఉంది. సలార్ టూ పై అభిమానులు భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఈ సినిమా గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ప్రభాస్ హీరోగా నటించిన సలార్ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్లలో దూసుకెళ్తోంది. నెట్ఫ్లిక్స్ లో అత్యధికంగా రీవాచ్ చేయబడిన చిత్రంగా రికార్డు సృష్టించిన ఈ సినిమా హాట్ స్టార్ లోనూ టాప్ ట్రెండింగ్ లో కొనసాగుతోంది. యాక్షన్ డ్రామాతో ప్రేక్షకులను ఆకట్టుకున్న ఈ చిత్రం దర్శకుడు ప్రశాంత్ నీల్ మార్కును మరోసారి చాటింది. సలార్ టూ కోసం అభిమానులు ఉత్కంఠతతో ఎదురుచూస్తున్నారు. ఈ సీక్వెల్ మరింత భారీ యాక్షన్, డీప్ ఎమోషన్స్ తో రానుందని టాక్. సినీ వర్గాల్లో సలార్ టూ బాక్సాఫీస్ వద్ద కూడా భారీ విజయం సాధిస్తుందని అంచనాలు ఉన్నాయి. ఈ చిత్రంపై త్వరలో మరిన్ని అప్డేట్స్ రానున్నాయి. ప్రభాస్ ఫ్యాన్స్ కు ఈ సీక్వెల్ ఓ విజువల్ ట్రీట్ కానుంది.
అది మించెవాడొకడే ఒకడు చిచ్చుర.
బాలీవుడ్ సంచలన చిత్రం కాక్టైల్ సీక్వెల్లో మళ్లీ రాబోతోంది. కృతి సనన్, రష్మిక మందన ఈ చిత్రంలో సత్తా చాటనున్నారు. స్టార్ హీరోతో కలిసి ఈ రొమాంటిక్ కామెడీ అదిరిపోనుంది. షూటింగ్ ఎప్పుడు మొదలవుతుంది? ఆసక్తికర వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల పన్నెండులో బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించిన కాక్టైల్ చిత్రానికి సీక్వెల్ రూపొందుతోంది. కాక్టైల్ టూలో కృతి సనన్, రష్మిక మందన్న, షాహిద్ కపూర్ ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. హోమీ అదాజానియా దర్శకత్వంలో లవ్ రంజన్ రాసిన స్క్రిప్ట్తో ఈ చిత్రం రూపొందుతోంది. ఈ ఆగస్టులో షూటింగ్ ప్రారంభం కానుంది. ఇండియా, యూరోప్లోని అద్భుతమైన లొకేషన్స్లో చిత్రీకరణ జరగనుంది. కొత్త ట్విస్టులు, ఎమోషన్స్తో ఈ సినిమా ప్రేక్షకులను అలరించనుంది. రెండు వేల ఇరవై ఆరులో ఈ చిత్రం థియేటర్లలో విడుదల కానుంది. అభిమానులు ఈ స్టార్ కాస్ట్ కాంబినేషన్ పై భారీ అంచనాలు పెట్టుకున్నారు. త్వరలో మరిన్ని అప్డేట్స్ రానున్నాయి.